ఇక భారీ వర్షానికి నిర్మల్ జిల్లాలో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. చాలా కాలనీలు నీట మునగడంతో పాటు జిల్లా కేంద్రం నుంచి పలు గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. అధికారులు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. అత్యవసరమైతే మినహా జనాలు బయటకు రావద్దని సూచిస్తున్నారు. భారీ వర్షం కురుస్తున్న నేపథ్యంలో స్కూల్స్, కాలేజీలకు సెలవు ప్రకటించారు అధికారులు. ఇక పూర్తి డీటెయిల్స్ నిర్మల్ జిల్లా నుంచి మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు.
నిర్మల్ జిల్లా రెడ్ అలర్ట్ కొనసాగుతుంది. నిన్న ఒక్కసారిగా 3 గంటల పాటు 33 సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. గతంలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో వర్షం కురిసిన నేపథ్యంలో చాలా కాలనీలన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే నేషనల్ హైవే పైన కామారెడ్డి వద్ద రోడ్డు డ్యామేజ్ అయినందువల్ల నేషనల్ హైవే వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. టోల్ ప్లాజాల వద్ద భారీ వాహనాలన్నింటినీ కూడా పోలీసులు ఎక్కడికక్కడ నిలిపివేసిన పరిస్థితి ఉంది. రవాణా వ్యవస్థ పూర్తిగా స్తబ్దుగా అయిపోయిందని చెప్పి చెప్పుకోవచ్చు. నాగ్పూర్ నుంచి హైదరాబాద్ మధ్య ప్రస్తుతానికైతే లారీలన్నీ పెద్ద మొత్తంలో హైవే పైన జామ్ అయిపోయి ఎక్కడ కూడా రాకపోకలు లేకుండా భారీ వాహనాలను అయితే ఆపేసిన పరిస్థితి ఉంది. చూడొచ్చు, ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్న కాలనీ నిర్మల్ జిల్లా కేంద్రానికి సంబంధించిన జిఎన్ఆర్ కాలనీ. ప్రతిసారి వరదలు వచ్చిన టైంలో ఈ కాలనీ పూర్తిగా నీట మునిగే పరిస్థితి ఉంటుంది. గతంలో చూసాం, 2-3 ఏళ్ల క్రితం కూడా ఈ కాలనీలో ఫస్ట్ ఫ్లోర్ దాటి నీళ్ళు వచ్చిన పరిస్థితి. సో మనకు ప్రస్తుతానికైతే నిర్మల్ జిల్లాలో జిల్లా కేంద్రంలోనే నిన్న సోఫీనగర్, శివాజీ చౌక్ పాత బస్టాండ్తో పాటు నటరాజ్ నగర్, బంగాల్పేట్, రామరావు బాగ్, నాయుడువాడ, సుభాష్ నగర్, సోఫీనగర్, ప్రియదర్శిని కాలనీతో పాటు ఆశ్రయ కాలనీలో పూర్తిగా నీళ్లు నిలిచిపోయాయి. పొద్దున పొద్దున్నే కొంత ఆ కాలనీలో జలమయమైన నీటినంతా కూడా కొంత బయటకు పోయిన పరిస్థితిలో మళ్ళీ వర్షం మొదలైంది. ఈ వర్షంతో పూర్తిగా మళ్ళీ జనం కూడా కొంత భయాందోళనకు గురవుతున్న పరిస్థితి ఉంది. ఇంకా చాలా కాలనీలో కరెంటు లేదు, పూర్తిగా నీటి సరఫరా కూడా నిలిచిపోయిన పరిస్థితి ఉంది. ఇటు నిర్మల్ జిల్లా కేంద్రంలోని విశ్వనాథ్పేట్ కాలనీకి సంబంధించి ఆ ప్రాంతంలో పూర్తిగా రోడ్లన్నీ కూడా డ్యామేజ్ అయ్యాయి. అటు సారంగపూర్ మండలానికి సంబంధించిన జామ్ కావచ్చు, ఈ బొప్పారం ప్రాంతంలో పూర్తిగా బ్రిడ్జిల పైనుంచి నీరు ప్రవహించడం, అక్కడ లో లెవెల్ వంతెనలన్నీ కూడా పూర్తిగా నీటికి తెగిపోయిన పరిస్థితి ఉంది. ఇటు సారంగపూర్ జామ్ మండలానికి ప్రస్తుతం అయితే పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు సోన్ మండలం మాదాపూర్ వద్ద బ్రిడ్జి పై నుంచి కూడా పూర్తిగా వర్షపు నీరు పొంగి పొర్లుతుంది. దాంతోపాటు గాంధీనగర్ లెఫ్ట్ పోచంపల్లి గ్రామాలకు ఈ బ్రిడ్జి వల్ల పూర్తిగా రాకపోకలు ప్రస్తుతానికైతే నిలిచిపోయిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. చూడ, చాలా భయంకరమైన వర్షం, ఒక్కసారిగా 33 సెంటీమీటర్ల వర్షపాతము, కుండపోతలాగా ఒకటేసారి క్లౌడ్ బ్రస్ట్ లాగా వర్షం కురిసిన నేపథ్యంలో జనమంతా కూడా భయాందోళనకు పరిస్థితి. రాత్రిపూట ఏం జరుగుతుంది అసలు సాయంత్రం నుంచి, ఒకవైపు వినాయక చవితి ఉత్సవాల పండుగ సంతోషంలో జనాలుంటే సాయంత్రం ఒక్కసారిగా కురిసిన భారీ వర్షానికి మాత్రం పూర్తిగా జనజీవనం మాత్రం అస్తవ్యస్తమైందని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఇంకా రెడ్ అలర్ట్లో ఉంది. ఈరోజు నిర్మల్, ఆదిలాబాద్, కొమరంభీం 3 జిల్లాలకు సంబంధించిన భారీ వర్ష సూచనతో అధికారులు అలర్ట్ అయ్యి ఇప్పటికైతే స్కూల్స్, కాలేజీలతో పాటు అంగన్వాడీ కేంద్రాలకైతే ప్రస్తుతానికి సెలవులు ప్రకటించారు. అయితే నిన్న కొంతమంది స్థానికులు ఆరోపిస్తున్నారు, అధికారులు ఏర్పాటు చేసిన ఏదైతే హెల్ప్ లైన్ నంబర్స్ ఉన్నాయో అక్కడ ఎవరు కూడా స్పందించలేదు. రాత్రి చాలాసేపు ఫోన్లు చేసి ప్రయత్నాలు చేశాం కానీ సహాయక చర్యలు అందించడానికి ఎవరు ముందుకు రాలేదని చెప్పి చెప్తున్నారు. మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి కూడా నిన్న అధికారులపైన పూర్తిగా రోడ్డు పైన ఫైర్ అయిన పరిస్థితి ఉంది. ఏం చేస్తున్నారన్న దానిపైన ఒక్కసారిగా వర్షం పడ్డప్పుడు కొంత అలర్ట్గా ఉండాలి. వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో అధికారులు ఏం చేస్తున్నారన్నది అటు సీరియస్ అయిన పరిస్థితి ఉంది. సో ఉదయం నుంచి కూడా జిల్లా కలెక్టర్, ఎస్పీ కూడా ఈ వరద ప్రాంతాల్లో కొంత పర్యటిస్తున్న పరిస్థితి. సో ఓవరాల్గా ఇంకా నిర్మల్ జిల్లాకి ప్రస్తుతం అయితే ప్రమాదం పొంచి ఉందనే చెప్పుకోవచ్చు. ఇంకా గ్రామాల్లో కూడా అస్తవ్యస్తంగా ఉంది పరిస్థితి. చాలామంది నిన్న వాగు అవతల పశువుల కాపలు రైతులు చిక్కుకున్న పరిస్థితి, వాళ్ళని స్థానికులు కాపాడారు నిన్న. సో ఇంకా ప్రమాదం అయితే ప్రస్తుతం నిర్మల్ జిల్లాకి పొంచి ఉందని చెప్పుకోవచ్చు. అత్యవసరమైతే మినహా బయటకు రావద్దని చెప్పేసి అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ చదువుతో ప్రేమ్ సాగర్, 10TV, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి.